కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఓ ఎంతనా జత? ఓ జత ఎంత? ఓ జత ఎంతప్పా? లేదా? అచ్చా, ఎంత చెప్పినాపా షుగర్? పదిహేడు వేలా? పదిహేడు వేలు అండి జత. ఎంత?
పదిహేడు వేలు పదిహేడు వేలు
పదిహేడు వేలా? అచ్చా, జత పదిహేడు వేలు అండి. పదిహేడు వేలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
పదహైదున్నరకైతే ఇచ్చేస్తాము.
ఎంత?
జత పదహైదున్నరకైతే ఇచ్చేస్తాము.
ఆహా, తొమ్మిది వేలు అండి జత. తొమ్మిది వేలు అండి జత. తొమ్మిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. తొమ్మిది వేలు అండి. ఓ జత ఎంత? ఎంత? పన్నెండున్నర అండి జత. జత పన్నెండున్నర అండి. జత పన్నెండున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండున్నర, జత పన్నెండున్నర అండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు. చాలా తక్కువ రేటుతోనే నడుస్తుందండి కదిరి మార్కెట్. పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు అండి. జత ఎంత షుగరి? ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు అండి జత. బాబు ఎంతమ్మా జత? ఓ జత ఎంతనా? ఇరవై మూడు వేలా? అచ్చా, జత ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలు అండి.
ఇరవై వేల జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత ఇరవై వేలు. పద్ పదమూడు వేల పదమూడు వేల ఆరు వందలు అండి జత. పదమూడు వేల ఆరు వందలు అండి జత. పద్మూ పదమూడు వేల ఆరు వందలు జత. పదమూడు వేల ఆరు వందలు అండి జత. జత నువ్వు ఎంత జత?
ఏమబ్బా
ఎంత చెప్తాడా చెప్పు, ఎంత చెప్తాడబ్బా?
ఏంపా ఇయ్యా పదిహేడున్నరతో చెబుతాను.
పదిహేడున్నరకి ఇస్తాడవా? పదిహేడున్నర అండి జత. పదిహేడున్నర చెప్తున్నాడు జత. కాదు, ఎంత చెప్తాడబ్బా జత?
నేనే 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 ఫోన్ చేస్తాను.
వ్యాపారం జరుగుతుందండి. ధర అయితే వీళ్ళు బిజీలో ఉన్నారు, ధర చెప్పడానికి అయితే ముందుకు రావడం లేదు.
ఎంత ఎంత
చెప్పబ్బా, ఏం చెప్పడానికి ఏముంది? అమ్మడానికి వచ్చినాము, కొనడానికి ఇతరులు వచ్చింటారా? జత జత తొమ్మిది వేలు అండి. జత తొమ్మిది వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు తాడుతాం, పదివేలు బేరం
పదివేలు. ఎంతనా జత? ఎంత చెప్ ఇరవై ఆరు వేలు చెప్పినాడండి రైతు. ఇరవై ఆరు వేలు జత. ఇరవై ఆరు వేలు అండి జత. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. ఎంతనా జత? ఇరవై ఎనిమిది వేలా? జత ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలు అండి. ఎంత అన్నా జత? జత ఎంతబ్బా?
పదహారు వేలు చెప్తాను. పదహారు వేలు.
పదహారు వేలా? జత పదహారు వేలు చెప్తాను నేను. వ్యాపారం జరుగుతుంది, బేరం కుదురుతుంది. పదహారు వేలు అండి జత. పదహారు వేల ఐదు వందలు పదహారు వేలు అడుగుతున్నారు. ఎంతనా? బేరం కుదురుతుందండి. లో ఎంత చెప్పినాడు జత? ఓ జత ఎంత చెప్పినాడా?
ఓ ఎంత చెప్పినాడు జత? పదహైదు వేల, పదహారు వేల, పదహారు వేలకు అడుగుతున్నారండి. పదహారు వేలు అండి జత. జత పదహారు వేలకైతే అడుగుతున్నారు రైతు. పదమూడున్నర,
పదమూడున్నర చెప్తున్నారు, పన్నెండు వేలతో అడుగుతున్నారు.
పదమూడున్నర, పన్నెండు
పన్నెండు వేల ఐదు వందలతో మధ్యలో చెప్తున్నారు దళాలు.
మధ్యలో దళాల మధ్యవర్తుల
యజమాని వచ్చి బాలకుల్ల అయ్యప్ప.
బాలకుల అయ్యప్ప యజమాని
పోటీది పోటీది బాలకుల్ల అయ్యప్ప.
చేసిన బాలకుల అయ్యప్ప. జత జత ఎంత? ఇరవై వేలు చెప్తాడవా? జత ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేల. ఎంత చెప్పినా బా బాబు? ఎంత చెప్పినా? పన్నెండు వేలా? జత పన్నెండు వేలు అండి. కరెక్టేనా? జత జత ఎంత బా? ఎంత? ఇరవై ఒకటి అండి. ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు.
రైతు పేరు గంగరాజు అని చెప్పు.
గంగరాజు రైతు పేరు. ఎవరు?
సీకే గుంటపల్లి గంగరాజు.
అచ్చా అచ్చా అచ్చా, సీకేపల్లి గంగరాజు. కదిరి గొర్రెల మేకల సంతకు ఇతర ప్రాంతాల నుండి వాహనాలు కానీ తెచ్చారు. స్వయాన వాహనాలు తెచ్చి రైతులు కొనుగోలు చేసి పోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఇక్కడ ఈ కదిరి మార్కెట్కి వస్తారు, కొంటారు, వెళ్తారండి. జత ఎంత బా? ఎంతనా?
జత పదివేలు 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 ఐదు నూరు పెట్టినాను నాయన.
పదివేలు, పదివేల ఐదు వందలు చెప్పినావా?
పదివేలు ఐదు వందలు చెప్తున్నారు.
పదివేల ఐదు వందలు చెప్తున్నారండి జత. పదివేల ఐదు వందలు. జత ముప్పై ఆరు వేలా? జత ముప్పై ఆరు వేలు చెప్తున్నారండి. జత ముప్పై ఆరు వేలు, జత ముప్పై ఆరు వేలు అండి. జత ముప్పై ఆరు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎనిమిది వేల జత ఎనిమిది వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎనిమిది వేలు జత, ఎనిమిది వేలు అండి. జత ఎనిమిది వేలు. జత పద్నాలుగున్నర. ప పద్నాలుగున్నర చెప్తే ఎంత అడుగుతున్నారు? పదమూడున్నరతో అడుగుతున్నారండి జత. జత పదమూడున్నర. జత అయితే పదమూడున్నరతో అడుగుతున్నారు. పదమూడున్నరకి ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడండి. పద్నాలుగున్నర, పద్నాలుగున్నర అండి.
ఇవెంత? పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. నో జత ఎంత? నో నో జత ఎంతనా? నా నమస్తే. జత పదివేలు అండి. జత పదివేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు ఎనిమిదిగా అడుగుతున్నారు. ఇదైతే జత పది చెప్తే ఎనిమిది అడుగుతున్నారండి. ఎంత? జత తొమ్మిది వేలా? అచ్చా, జత తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత తొమ్మిది వేలు. జత తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేలు. నమస్తే, బాగున్నావా? ఎంతనా జత? బాగున్నాయా? జత ఎంతబ్బా? ఏ మొత్తం ఇచ్చే ఎత్తుకొని వెళ్ళిపోతా. ఒకటి ఏడు వేలు. అట్లా చెప్పు, కరెక్ట్గా చెప్పబ్బా. అట్లా చెప్పకూడదు మనము. మమ్మ మా ఊరిని నమ్ముకొని ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళు నష్టపోకూడదు, లాంగ్గా పోవాల. ఎంత చెప్పినా? ఏడు వేలు ఒకటి, ఏడు వేలు అండి. లో జత ఎంత? జత ఎంత? జత ఇరవై మూడు వేలు అండి. ఇతనైతే కరెక్ట్గా చెప్తున్నాడు. జత ఇరవై మూడు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలు. ఎంత చెప్పు? ఎంత? పదమూడు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదమూడు వేలు, పదమూడు వేలు అండి. పదమూడు వేలు, పదమూడు వేలు అండి ఇవ్వడానికి. ఎంత జత? పదివేల? జత పదివేలు అండి. పదివేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు అండి. జత పదివేల. జత పదివేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు అండి. జత ఎంత? మూడు ఎంత? ఇరవై మూడా? మూడు ఇరవై మూడు అండి. ఇరవై మూడు వేల రూపాయలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఎంతనా? పంతొమ్మిది వేల? పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. పంతొమ్మిది వేల.
నువ్వు ఎంతనా జత? ఆ, జత తొమ్మిది వేల. ఏంటి మాట చెప్తావు? ఇచ్చేదేనా? ఆ, అట్లా చెప్పొద్దు. ఆ, అట్లా చెప్తే ఎట్లా బా నువ్వు? అంత తక్కువతో చెప్తే ఎట్లా?